హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇంకా చూడండి, నేనైతే ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి మాకు. మా చెట్లు, మా ప్లేస్ ఉంది కదా, మా ఇంటి ఎదురుగా షెడ్ ఉందిగా. ఇక చూడండి మా కారు. ఆడికైతే వచ్చాను, కాకరకాయలు కోసుకొని వెళ్దామని అయితే వచ్చా. కాకరకాయల కారపొడి చేస్తారు కదా, ఎల్లిపాయ కారంలాగా కారపొడి అయితే చేద్దామని వచ్చానండి. కాకరకాయలు అయితే కోసుకుంటున్నా, కోస్తాను చూడండి. కనిపిస్తుందా? కర్ర పెట్టి కొడితే చూడండి. ఇదిగోండి, ఈ కాయలు అయితే అయినాయి. చూపిస్తాను ఇంట్లోకి వెళ్ళాక, దగ్గరగా చూడండి. ఓకే అండి, చూడండి చామంతి చెట్టు ఎంత బాగుందో చూడండి అండి, బాగుంది కదా. కనకాంబరాల చెట్లు, గులాబీ చెట్టు, వంకాయ ఉన్నాయి కదా, వంకాయలు వంకాయల చెట్లు, ఇదిగోండి టమాటా చెట్లు, దోస్తీగ. ఓకే అండి, నేనైతే కాకరకాయలు కోసుకున్నాను కదా, ఇంకా వాటిని అయితే ఫ్రై కాకరకాయ కారపొడి అయితే చేస్తాను. చూశారు కదా, ఇక్కడ ఇదైతే షెడ్ మాది. ఇందులో వడ్లు, పట్టాలు, ఇక సామాన్లు, ఇంకా వేస్ట్ ఉంటాయి కదా, అవన్నీ గింజలు వేస్తాము. ఇక చూడండి కారు నాన్న వాళ్ళది.
చూశారు కదా చెట్లు, చామంతి చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి. కనకాంబరాలు, వంగ చెట్టు, టమాటా చెట్లు, దోసకాయ చెట్లు, కాకరతీగ, గోరింట తీగ, గోరింట చెట్టు చూడండి ఎంత పెద్దదో మాది. చూడండి అదంతా గో గోరింట చెట్టు, పెద్ద చెట్టు. ఒక హాఫ్ కేజీ దాకా అయితే అండి. నాకు ఈ ఉజ్జంపు అయితే తెలవదు, ఒక హాఫ్ కేజీ అయితే అనుకుంటా అటు ఇటు కొంచెం. వీటినైతే కారం చేస్తానండి. సాయంత్రం ఎల్లిపాయ కారంలో కారపొడి చేస్తారు కదా, కాకరకాయ కారపొడి, ఫ్రై కారం అట్లా కాకుండా ఎట్లా చేస్తాను చూడండి. బాగున్నాయి కదా, పెద్ద పెద్ద కాయలు ఈ కొన్ని. హలో అండి, ఇక చూడండి ఎన్ని కాకరకాయలు, ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయండి. ఇవైతే కోసుకొచ్చిన కారపొడి అయితే చేస్తాను. ఎల్లిపాయ కారం లాగా చేస్తారు కదా, ఫ్రై లాగా కాకుండా వీటిని కారం పొడి చేస్తాను. ఫస్ట్ టైం చేయటం ట్రై చేస్తా, ట్రై చేస్తేనే కదా మనకి ఏదైనా వచ్చేది. అందుకోసం కాకరకాయ కారపొడి ట్రై చేస్తాను. నేర్చుకోవాల్సిందే మనం ఏదైనా చేయాలంటే. నేను మాత్రం ఏదైనా చేయాలంటే దాన్ని చేసి చేసేస్తాను. వంటలలో మాత్రం చేయాల్సిందే, ఇంకా నాకు రాదులేని మాత్రం నేనైతే ఆగను. ఇక చూడండి, వీటిని అయితే సాయంత్రం చేస్తాను. సాయంత్రం చేసేటప్పుడు మీకు వీడియో చూపిస్తా, వీడియోలోనే పెట్టి చూపిస్తాను. బాగున్నా బాగలేకపోయినా ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి అంతే, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. ఇగో చూడండి, ఎంతైనా మన చెట్టుకు కాసిన కొట్లో కొనాలంటే మనం కొనలేము కదా. మన మొన్న ఫోర్ డేస్ అవుతుంది, రెండు కేజీల దాకా కోసారు, అవి ఫ్రై చేశారు. ఇంక ఇవైతే నేను కారపొడి అయితే చేస్తాను, సాయంత్రం కంపల్సరీ కారపొడి చేస్తాను. ఓకే అండి, ఈ కారపొడి చేసేటప్పుడు మీకు ఇంకో వీడియోలో మాత్రం షార్ట్ వీడియోలో పెట్టి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్ బాయ్.